నంద్యాల భీమవరం రహదారిలో వెలిసిన శ్రీ వారాహి శక్తి పీఠం నందు శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల భీమవరం రహదారిలో వెలిసిన శ్రీ నాగ వారాహి శక్తి పీఠం ఆలయం నందు శ్రీ వారాహి గుప్త నవరాత్రులలో భాగంగా ప్రత్యేక పూజలు శుక్రవారం నిర్వహించారు.
ఓం ఐం క్లోం గణపతయే వరవర సర్వజనమే వశమానయేషు శ్రీ మహాగణపతి దేవత.
ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. ఓం భవే భవేనాది భవే భవస్తు చాముండాయై విచ్చే భవాన్యై నమః. ఐం హ్రీం శ్రీం వారాహ్యై బకాననావాసాం కదంబ కుసుమప్రియాయై నమః. శ్రీ వారాహి మాతృ.
నిమ్మకాయల తోటలో వెలిసిన ఆలయంలో ఆది భిక్షువు అఘోర అక్కడ భువనేశ్వర స్వామి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సుభిక్షం పాడి పంటాం సుభిక్షమదే అనుగ్రహమే అనుగ్రహమే తాయి అనుగ్రహమే. త్రాంత్యరాం సంచార దేవతాధ్యోతాం ఏతో శత్రోం వదయేతు వదయేతో సర్వనవ.
వారు మాట్లాడుతూ శ్రీ వారాహి గుప్త నవరాత్రులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వారాహి ఆలయం పవిత్రమైనదిగా పేర్కొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు.
భక్తులు కోరికను తీరుస్తూ, భక్తులకు ఆశీర్వచనం ఇస్తూ, వాళ్ళ సమస్యలు రుగ్మతలు తీరుస్తూ అమ్మవారు ఎంతో ప్రసన్నంగా వచ్చే భక్తుల సమస్యలను వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చే విధంగా, వాళ్ళ వాళ్ళ సమస్యలు కళ్యాణ దోషం ఉంటే కళ్యాణం జరిగేలాగా, సంతాన దోషం ఉంటే సంతానం కలిగేలాగా, ఉద్యోగము, వ్యాపారము, రుణబంధము, డబ్బులు బాకీ ఇచ్చిన వాళ్ళకి బాకీ తిరిగి వచ్చేటట్టుగా, అలాగే బాకీ తెచ్చుకున్న వాళ్ళు కట్టే విధంగా, వాళ్ళ వాళ్ళ సమస్య అనుసారం వాళ్ళ వాళ్ళ శక్తికి అనుగుణంగా అమ్మవారు వాళ్ళ కోరికలు తీర్చే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. ఈ
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.